హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవి వచ్చేసి మనకి mashmellow ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, దీంట్లోనే ఒక ఫోర్ ఫైవ్ శారీస్ కూడా డోలా కూడా వస్తుందండి. ఓకేనా? మీరు ఏది తీసుకున్నా కానీ త్రీ ట్వంటీ, మధ్యలో one joint అయితే కంపల్సరీ ఉంటుందండి. ఓకేనా? మధ్యలో one joint ఉంది అంటే ఫోర్ మీటర్స్ దగ్గర వన్ కట్ అయితే వస్తుంది. శారీని అయితే జాయింట్ చేసుకోవాలంటే టూ పీసెస్ శారీ. ఓకేనా? మధ్యలో వన్ జాయింట్ ఉంటుంది. త్రీ ట్వంటీ రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. కలర్స్ అయితే ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే వన్ బండిల్ మాత్రమే వచ్చిందండి, మళ్ళీ నెక్స్ట్ టెన్ డేస్ దాకా మళ్ళీ ఇవి రావు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఓకేనా? త్రీ ట్వంటీ రూపీస్ అండి, త్రీ ట్వంటీ రూపీస్ ఓన్లీ. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి మీకు ఫార్టీ రూపీసే ఉంటుందండి. ఓకేనా? Any sari three twenty rupees అండి. ఓకేనా? Any sari three twenty rupees. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. కట్ శారీస్లో ఇదిగోండి ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తే, ఇదిగో చిన్నగా ఇక్కడ జస్ట్ ఇదిగోండి ఏం అవ్వలే, ఈ పెయింట్ అనేది ఇలా వచ్చింది. మళ్ళీ ఇది మిస్ప్రింట్ ఇలా అని నాకు చెప్పొద్దండి, నేను ముందుగానే లైవ్లో చెప్తాను. కట్ శారీస్లో ఇంకా ఎక్కడో ఒక శారీ కామన్గా అయితే వస్తూనే ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ బండిల్ మాత్రమే అవైలబుల్ అండి. కలర్స్ చూపిస్తాను. Three twenty rupees any sari, three twenty rupees. Shipping వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఫార్టీ రూపీస్ అండి. ఆల్రెడీ ఎవరైనా కట్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు దాంతోపాటు బుక్ చేసేసుకోవచ్చు. ఏదో ఒకదానికి షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది అంతేనండి. ఓకేనా? కట్ పీసెస్లో పే చేస్తే ఇది పే చేసే పని లేదు, ఇది పే పే చేస్తే కట్ పీసెస్కి చేసే పని లేదు. ఓకేనా? కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే వచ్చినాయి అండి. ఈసారి టూ టూ కూడా రాలేదు, సింగిల్ సింగిలే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. అందరూ సండే ఈవినింగ్ అంటే ఈరోజు ఈవినింగ్ లోపు అందరూ పేమెంట్ అయితే చేయాలండి. ఈరోజు పేమెంట్ చేస్తే మండే ట్యూస్డే లోపు అయితే నేను మొత్తం మీకు డిస్పాచ్ చేస్తాను పార్సిల్స్. ఇది బ్లాక్ కలర్ అండి. ఓకేనా? బ్లాక్ కలర్ అండి. అందరికీ మెసేజెస్ అయితే రిప్లై ఇచ్చాను. ఓకేనా? అందరూ ఫాస్ట్గా నాకు రిప్లై ఇచ్చి కన్ఫర్మ్ చేసేస్తే నేనైతే పేమెంట్స్ వేసిన వాళ్ళు పార్సిల్స్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఎవరికైనా వద్దు అనుకుంటే అవి మళ్ళీ లైవ్లో చూపిస్తాను, హోల్డ్లో పెట్టినవి, పేమెంట్స్ రానివి అయితే. ఇదిగోండి అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. Sky blue colour colour combination, lotus flowers చాలా బాగుంది. ఓన్లీ త్రీ ట్వంటీ అండి.
Only three twenty rupees. ఇది మంచి light colour, three twenty rupees only. ఇది పింక్ కలర్ అండి. ఓకేనా? బ్లౌజు పళ్ళు ఉంటుందండి. కొన్నిటికి వచ్చేసి రన్నింగ్ పళ్ళు వస్తుంది, కొన్నిటికి సపరేటే వస్తుంది. బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఓకేనా? చాలా వరకు సపరేటే ఉంటుంది, కొన్ని శారీస్కి ఎక్కడైనా రన్నింగ్ వస్తుంది. ఇది కూడా బ్లాక్ అండ్ పింక్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. వన్ బండిల్ మాత్రమే అవైలబుల్ ఉంది. త్రీ ట్వంటీ రూపీస్ అండి. మధ్యలో వన్ జాయింట్ అయితే వస్తుంది. ఇది లైట్ బేబీ పింక్. అసలు కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి టూ నైంటీ నైన్ అండి. ఈ ఒక్కసారి టూ నైంటీ నైన్, ఈ ఒక్క పీసు టూ నైంటీ నైన్. ఇది కూడా లైట్ కలర్, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి wine and sky blue colour. Next lotus ఫ్లవర్స్తో చాలా బాగున్నాయి అన్నారు ఇవి క్వాలిటీ. మళ్ళీ అయితే ఒక ఫోర్ పీసెస్ త్రీ పీసెస్ వచ్చినాయండి. ఇదిగోండి అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో, మీకు ఎలా కనిపిస్తుందో. ఇది స్కై బ్లూ కలర్, రియల్గా అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి లోటస్ ఫ్లవర్స్లో మాత్రం. ఇది yellow colour, light yellow colour, మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్కే ఉంటుందండి. ఓకేనా? అసలు శారీ చూడండి, లైట్ గోల్డ్ కలర్. ఇది మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్కే ఉంది, రియల్గా గోల్డ్ కలర్లోనే ఉంది. ఇది వచ్చేసి purple colour and yellow colour అండి. మీకు నావీ బ్లూ లాగా కనిపిస్తుంది కానీ పర్పుల్ కలర్ అండి. ఓకేనా? కలర్ అనేది కొద్దిగా అటు ఇటు తేడా ఉండొచ్చు. బ్లౌజ్ అయితే ఉంటుందండి. చాలా వరకు పళ్ళు వస్తుంది, ఏదో వన్ ఆర్ టూ శారీస్కి రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కాదు, పర్పుల్ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఓకేనా? పేమెంట్స్ అయితే వెంటనే అవ్వాలండి, ఎందుకంటే రేపు మార్నింగ్ నుంచి పార్సిల్స్ అయితే స్టార్ట్ చేస్తాను. ఓకేనా? కా thank you అండి, thank you for watching. ఇంకా ఏమైనా ఉంటే వీడియోస్ అప్లోడ్ చేస్తా, కొత్త కలెక్షన్ ఇంకా చాలా ఉంది, వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా వీలైతే, మిగిలినవి లైవ్లో పెట్టేస్తానండి.